అనిపిస్తుంది.
ఇప్పుడు వాటి అవసరం లేదు గాని నేను అడిగినప్పుడు మాత్రం ఇవ్వు చాలు.
దాందే ఉంది మేడం, నా పదివేళ్ళు కాజల్ కాజల్ అని ఆరాట పడుతున్నాయి. మీరు ఎప్పుడు అడిగినా ఇవ్వడానికి సిద్ధం మేడం.
అవునా బాబు?
I'm ready.
ఉమ్, సరేరా.
జాక్పాట్. ఎంగిల్ మెతుకు నారాయణకి ఇలాంటి అవకాశం వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేశారా? నేను మాత్రం ఎక్స్పెక్ట్ చేశానా? బాయ్. ఏంట్రా అందరూ వేళ్ళు లేకుండా ఉన్నారు? అరే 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 నారాయణ!
Priya. Hello
Umadevi, sorry sorry, work కాల్లో ఉన్నాను. ఏం చేస్తున్నావు?
పర్వాలేదు. ఇప్పుడు నేను చదివింది చెప్తే నువ్వు అసలు నమ్మవు.
అయితే ఏం చదివావు చెప్పు.
కాటుక బుట్టనే ఒక బుక్కుంది. అది రాసి వందేళ్ల పైన అయ్యుంటుంది. దాంట్లో జరుగుతున్న విషయాలే కాక ఇప్పుడున్న ప్రైమ్ మినిస్టర్ ఎవరో, లాక్డౌన్ గురించి కూడా చాలా క్లియర్గా రాసుంది. So weird.
దాని ఆథర్ ఎవరో చూసావా?
నో, చూస్తానుండు. ఓ గాడ్, ఆ ప్లేస్ మాత్రం పర్టిక్యులర్గా చెదలు పట్టింది.
ఓ ఓకే, సరే ఉండు. తప్పకుండా లైబ్రరీలో ఉన్న బుక్స్ డీటెయిల్స్ అన్నీ వాళ్ళ రికార్డ్స్లో పెట్టుంటారు. మా అన్నకు చెప్పి కనుక్కొని చెప్పమంటావా?
Okay perfect. తను కనిపెట్టిన తర్వాత నాకు కాల్ చేయి. ఈలోగా నేను మిగతావి చదువుతుంటాను. Okay bye.
Sir ఏదైనా సరే డైరెక్ట్గా వచ్చి మాట్లాడతాను సార్. వచ్చేస్తున్నాను sir, on the way sir. ఇదిగో చూడండి సార్, క్యాష్ చాలా ముఖ్యం సార్. ఇదిగో లాక్ చేస్తున్నా సార్, వచ్చేస్తున్నాను సార్, మీరు అక్కడే ఉండండి సార్.
కటిక చీకటి.
చాలా thanks Jacob. చాలా నాలుగా వర్క్ లేకుండా ఎవరినెవరినో అడిగాను, కరెక్ట్ టైం పిలిచావు. ఈ సాంగ్కి తప్పకుండా అమౌంట్ పే చేస్తారు కదా?
ఇవ్వకుండా ఎందుకుంటానులే, ముందు నువ్వు రా.
సిద్ధార్థ్ అభిమన్యు, ఈయన చాలా మూవీస్కి ఆల్బమ్స్కి మ్యూజిక్ చేశారు కదా? ఓ, తను కూడా పేర్లాగే స్టైలిష్గా ఉంటాడు అనుకుంటా.
ఇప్పుడు వస్తాడు కదా చూడు.
సిద్ధు తినే నేను చెప్పిన శృతి.
రండి రండి.
బయట పేరుకి లోపలికి సంబంధమే లేదు. ఏంటిడు?
రేయ్ ఏంటయ్యా మింగేసాడు చూస్తావు? ఎప్పుడు అమ్మాయిని చూడలేదా?
లేదు.
చూడలేదా?
కాదు, మన స్టూడియోకి స్విమ్మింగ్ బ్యూటీ ఏంటని థింక్ చేస్తున్నాను బాస్.
ఏయ్ నువ్వెక్కడ దొరకవయ్యా నా ప్రాణానికి? చెవిలో ఏం పెట్టుకున్నావు? తన సింగర్ అయ్యా, స్విమ్మర్ కాదు.
ఓ
పదా.
పాప చాలా అందంగా ఉంది, పాడు.
అందుకే రికమెండేషన్లు పెట్టుకోకూడదు.
Please.
Sorry. Hello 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 hello, ఆవులిస్తున్నావేంటమ్మా? వచ్చిన పని చేద్దామా?
ఓకే.
రాయే రాయే అని పిలవంగా రంబే వచ్చిందే, అందాలన్నీ ఆరబోసుకుని ముందర నిలిచిందే, మనసేమో జారే.
ఏంటి?
హలో హలో, ఈ ట్యూన్ ఎక్కడో విన్నట్టుందే.